హాయ్, మీ పేరు?
నా పేరు ధరణి.
ఓకే ధరణి గారు, ఇక్కడ మీకు ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
చాలా సూపర్గా ఉన్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా అండ్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కూడా చాలా ఉన్- బాగున్నాయి. I mean అంటే ఎవరికి కూడా అన్కంఫర్ట్గా ఫీల్ కాకోకుండా ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు, వయసు వారి వరకు కూడా కంఫర్టబుల్ ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి.
okay.
ఫుడ్ అవైలబిలిటీ కానీ ఎక్కడా కూడా ఎటువంటి అన్కంఫర్ట్ ఫీల్ కాకుండా facilities అనేవి కూడా సూపర్గా ఉన్నాయి.
Okay okay, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాలకు వచ్చారు మీరు?
నమస్తే మేడం, నా పేరు కామేశ్వరి. మేము తిరుపతి నుంచి వచ్చినాం మేడం.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం ధ్యాన ప్రసాదము.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. చాలా హ్యాపీగా ఉంది మేడం ఇక్కడ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నేను రెండు వేల పద్దెనిమిది నుంచి వస్తున్నాను మేడం ఇక్కడికి.
ఓకే
ప్రతి సంవత్సరము ఇక్కడ ఎనలేని శక్తిని తీసుకొని వెళ్తున్నాం మేడం మేము.
ఓకే, thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాలకు వచ్చారు మీరు?
మేము వైజాగ్ నుంచి వచ్చాం మేడం. ఇక్కడ మేము రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చాం మేడం. ఇక్కడ భోజనాలు ఏంటి, ఇక్కడ అంతా అంతా బాగుంది మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
ఓకే, ఇక్కడ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి మీకు వసతులు?
చాలా బాగున్నాయి మేడం. వాటర్కి ఏంటి, స్నానాలకి ఏంటి, పడుకోవడానికి ఏంటి, అన్నిటికీ చాలా బాగున్నాయి మేడం. ఇంటి దగ్గర కూడా ఇంత హ్యాపీగా ఉండదు మేడం.
ఓకే ఓకే,
ఇన్ని రకాల కూరలు, ఇన్ని రకాల పచ్చళ్ళు, స్వీట్తో సహా పెడుతున్నారు మేడం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు, వేల వేల కృతజ్ఞతలు madam. Thank you, thank you madam.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి కడ్తాలకు వచ్చారు మీరు?
వైజాగ్ నుంచి అండి. నా పేరు లక్ష్మి అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి పత్రీజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
ఐదారు సంవత్సరాలు అవుతుంది మేడం మేము జ్ఞానంలోకి వచ్చాం.
ఓకే, సో ఇక్కడ వసతులు కానీ సదుపాయాలు కానీ ఎలా ఉన్నాయి కడతాల్లో మీకు?
పితామహ పత్రీజీ, స్వర్ణమాల పత్రి అమ్మ వాళ్ళ యొక్క ఆశీస్సుల వల్ల అన్ని సౌకర్యాలు సుఖశాంతలుగా జరుగుతున్నాయి మేడం. అంతా బాగుంది మేడం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి మీకు?
మరి ఇది పరబ్రహ్మ స్వరూపం మేడం, దీనికి చెప్పుకోవడానికి అలివి కాదు ఈ ప్రసాదం.
Thank you అమ్మా. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
నమస్తే అమ్మా, మాది కొండేపి, ప్రకాశం జిల్లా. ఫోర్
ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు కడతాలకి?
ఫోర్ ఇయర్స్ నుంచి వస్తున్నాం. అద్భుతంగా ఉంది. సంవత్సరానికి సంవత్సరానికి త్రిపుల్ అవుతున్నారు జనం కూడా, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
సో ఇక్కడ మీకు వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
మాత్రం బ్రహ్మాండంగా ఉండి ఏమి అన్ని కొత్తవి వచ్చినాయి ఈ సంవత్సరం.
ఓకే
లాస్ట్ ఇయర్ ఇంత మాత్రం లేవు. ఎక్సలెంట్గా ఉంది, సూపర్, తిరిగేలేదు.
ఓకే, ఈరోజు స్పెషల్ ఏంటి పెట్టారు మధ్యాహ్నం భోజనంలో?
పకోడా, గుమ్మడికాయ పులుసు, స్వీటు, ప్లస్
అరటిపండు.
అరటిపండు, పప్పు. అవును, తినటానికి మాత్రం ఎక్సలెంట్గా. అసలు ఎంత తిన్నా ఇంతవరకు నేను నా డెబ్బై ఏళ్ళ సర్వీసులో నేను అసలు ఇంత మాత్రం ఎప్పుడు తినారని ఏ బంతికి పోయినా కూడా, ఫంక్షన్కి పోయినా కూడా అంత అద్భుతంగా ఉంది. వండర్ఫుల్.
ఓకే, thank you అండి. నమస్తే అమ్మ, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు మీరు?
నూజివీడు నుంచి అండి.
సో ఇక్కడ మీకు ఫెసిలిటీస్ అన్నవి ఎలా ఉన్నాయి?
అన్నీ బాగుంటాయండి.
ఓకే, సో ఇక్కడ మీకు అన్నప్రసాదం తింటున్నారు కదా, ఎలా ఉంది ఈరోజు? ఏంటి అసలు స్పెషల్?
వాళ్ళ స్పెషల్ బాగుందండి, అమృతం లాగా ఉండయండి భోజనాలు మాత్రం. ఇక్కడికి వచ్చే జనం కానీ ఇంతమందికి సప్లై చేస్తున్నారంటే చాలా చాలా మంచిదండి.
ఓకే, సో ఈరోజు స్పెషల్ ఏం పెట్టారు మధ్యాహ్న భోజనంలో?
అన్ని వెరైటీస్ పెట్టారండి. స్వీటు, బ్రెడ్ హల్వా, క్యాబేజీ, కాకరకాయ పచ్చడి, పప్పు, రసం, ఇలా బెండకాయ కుర్మా.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
నా పేరు రమాదేవి అండి, మాది గంపలగూడెం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? అసలు ఈరోజు ఏం ఐటమ్స్ పెట్టారు?
ఇవాళ ఐటమ్స్ అన్నీ బాగున్నాయండి, అన్నీ స్పెషలే.
ఓకే,
అన్నీ స్పెషల్గానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓకే, కడతాల్లో ఎన్ని రోజులు ఉండబోతున్నారు మీరు?
మేము ఇంకా వచ్చి మూడు రోజులు అయిందండి, ఇంకా రెండు రోజులు ఉంటాం.
ఓకే, thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
మాది గ్రామము చిన్నాదిరాల, మండలము జడ్చర్ల, జిల్లా మహబూబ్ నగర్. మాకు ఫస్ట్ ఈ సారు పరిచయం చేశాడు. నిన్న మాకు మాకు సెల్లో పెట్టాడు. దాన్ని చూసుకొని ఎక్కడుంది ఇదని ఆ సార్ దగ్గర వెళ్ళాను. అక్కడ నుంచి ఆమనగల్ నుంచి ఈ సారు తోలుకొచ్చాడు. ఇది చూడాలని నాకు కాయసింది కాబట్టి మేము వచ్చాను ఇక్కడ.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా మంచిగా ఉన్నాయి. ఇటువంటిది ఎక్కడ కూడా దొరకదు, మంచి దేవస్థానాలలో కూడా దొరకదు.
సో ఇక్కడ మీరు వచ్చారు కదా, వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
వసతి దేవాలయాలలో ఇన్ని చూసినా నేను మస్తు రాజ్యం అంతా తిరిగినా కానీ ఇంత స్పెషాలిటీ ఎక్కడ లేదు, ఇంత మంచి సౌకర్యం ఎక్కడ లేదు, ఇంత నీట్నెస్ కూడా ఎక్కడ లేదు.
Thank you బాబాయ్ గారు. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు? అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
మాది కల్వకుర్తి తాలూకా ఊరుకొండ మండల్, ఊరుకొండపేట, శ్రీ ఆంజనేయ పిరమిడ్ ధ్యాన మందిరం ఊరుకొండపేటకి వెళ్ళి నేను, నా పేరు మధుసూదన్ రెడ్డి. కర్తాలకు ప్రతిరోజు ప్రాతకాలం ధ్యానానికి అటెండ్ అవుతూ కొత్త వారిని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి భోజనాల రుచి చూడండి, ఇక్కడ ఈ ప్రాంతమును మీరు సందర్శించండి. మీకు ఇక్కడ ధ్యానము సుభాష్ పత్రి సారు శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం పెట్టిండు. అక్కడ భోజనం తిని చూడండి, ఒక అమృతంలాగా ఉంటుంది. మరి అక్కడ ఆ భోజనం కూడా ఒక ప్రకృతి పరంగా మరి చేసినటువంటి ప్రకృతి వ్యవసాయ పరంగా భోజనం చాలా అద్భుతంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయము, ధ్యాన వ్యవసాయము, పిరమిడ్ వ్యవసాయం అనేది అద్భుతంగా జరగాలని నా ఆకాంక్ష. పత్రి సార్ కళ నెరవేరాలని.
Thank you. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
కర్ణాటక అండి.
కర్ణాటక.
కర్ణాటక. మాకి తెలుగు సరిగ్గా రాదు అయినా
కర్ణాటకలోనే మాట్లాడండి, మీ లాంగ్వేజ్ లోనే.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? ఈరోజు ఏం ఐటమ్స్ పెట్టారు?
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಇಲ್ಲಂತೂ. ಹ್ಮ್, ನಾವು ಫೈವ್ ಡೇಸಿಂದ ಇಲ್ಲೇ ಇದ್ದೀವಿ.
ఓకే.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ. ಇಷ್ಟು ಜನಕ್ಕೂ ಒಂದೇ ತರ ಮೇಂಟೈನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅದು ನಮ್ಗೆ ತುಂಬಾ ಖುಷಿ ಆಯ್ತು. ಮತ್ತೆ ಬೇರೆ ಮಲಗೋದಕ್ಕೆ ಅಕಾಮಿಡೇಷನ್ನು, ಸ್ನಾನಕ್ಕೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ. ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಅದನ್ನ.
ఓకే, thank you అండి.
Thank you.
నమస్తే, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
Uh, my name is Vijay Lakshmi. I came from Bangalore.
Okay
I came here to see just uh, how this uh, dhyana and everything takes place. It was very, very, very excellent.
okay
And arrangement is also very, very good.
okay okay
And then uh, this even uh, the food and then transport system, everything is uh, it, very, yes, very fine, very fine.
perfect. Okay
I can't, uh, uh, there is no word to explain all the uh, things. So such a beautiful arrangement.
okay
I have never uh, ever seen such a type of uh, arrangement.
okay
So I like to come every year for this uh, occasion.
okay thank you, thanks for your nice feedback. నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
ನಾವು ಬಳ್ಳಾರಿ ಸೋಮ ಸಮುದ್ರದಿಂದ ಬಂದೀವಿ. ಊಟ బాగుంది.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
ನಾವು
సౌకర్యాలు, వసతులు ఎలా ఉన్నాయి?
ಭಾಳ ಭಾಳ ಬಾ ಭಾಳ బాగుంది. ನಾವು ధ్యానం చేయాల, ಧ್ಯಾನ ಮಾಡಬೇಕು, ಎಲ್ಲರಿಗೂ ಹೇಳ್ಬೇಕು, ಇನ್ನು ಬರ್ರಿ ಬರ್ರಿ ಅಂತ ಕರಿಬೇಕು, ಮಾಡಿಸ್ಬೇಕು. భోజనం కూడా బాగుంది.
ఓకే, thank you అమ్మా.
Thank.
నమస్తే అమ్మా, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకి రావడం జరిగింది మీరు?
ಬಳ್ಳಾರಿ ನಮ್ಮದು.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
ಎಂಟು ಹತ್ತು ವರ್ಷ ಆತು ಮಾಡಕ್ಕೆ ನಾವು. ಬಂದ ವರ್ಷ ಬರ್ತೀವಿ, ವರ್ಷ ಧ್ಯಾನ ಮಾಡ್ಕೊಂಡು.
ఓకే
ಹಾಂ, ಎಲ್ಲ ಊರಿಗೆ ಇಲ್ಲಿ ಬಾ ಬೆಂಗಳೂರಿಗೆ ಅಲ್ಲಿ ಎಲ್ಲ ಹೋಗ್ತೀವಿ ರೀ.
ఓకే, Thank you.
ಹಾಂ.
నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు మీరు?
బ బళ్ళారి నుంచి వచ్చినాము. ఐదు ವರ್ಷ ಆಯ್ತು ನಾವು ಬರಕ್ಕೆ.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది మేడం.
ఇక్కడ మీకు వసతులు, సౌకర్యాలు బాగున్నాయా?
బాగున్నా మేడం, బాగున్నా.
బాగున్నాయా? Okay, thank you. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
నా పేరు మాబు నా పేరు మాబుని. మేము బళ్ళారి పక్కన సోమసంద్ర నుంచి వచ్చినాము.
ఓకే, ఇక్కడ మీకు అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అంత బాగుంది మేడం. మేము పది సంవత్సరం కింద నుంచి వస్తున్నాం. పత్రి సార్ ఉండేటప్పటి నుంచి వస్తున్నాము. మళ్ళీ అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది. ధ్యానం చేస్తే అంత మంచిగా ఉంటుంది, అంత బాగుంటుంది. అన్న ప్రసాదం కూడా చాలా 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 బాగుంది. ఎక్కడ దొరికింది ఇక్కడ దొరుకుతుంది మేడం.
Thank you అండి. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మీరు?
మేము కొత్తగూడెం జిల్లా విలేజ్ నుంచి వచ్చామమ్మా. బాగున్నాయి ప్రోగ్రామ్స్, బాగున్నాయి భోజనాలు ఇంకా బాగున్నాయి.
ఓకే
అమృతం అంటే ఏదో తెలియదు కానీ ఇప్పుడు మేము
ఓకే
చాలా బాగుంది. ధ్యాన ధ్యానం క్లాసులు పిఎంసి వాళ్ళు పత్రిజీ గారు పిఎంసి అనే ఇత్తనం పెట్టిపోయారు.
ఓకే,
దానికి ప్రతి వాళ్ళు నీళ్లు పోయాలి.
అవును
నీళ్లు పోస్తే ఒక మర్రి చెట్టులాగా ఊడలు తిరిగి కొన్ని కొన్ని వేల ఎకరాలు మారాలి.
అవును.
అది అది మా కోరిక.
ఓకే.